హలో అండి, welcome to Lucky Channel. ఇవాళ నేను 5 లీటర్స్ కుక్కర్ ఒకటి తెప్పించుకున్నాను ఆన్లైన్లో. ఇది చాలా బాగుంది. నాకు ఇలాంటి మోడల్ లేదనమాట. నాకు హాకిన్స్ మోడలే ఎక్కువ వాడతాను నేను. సరే, బిర్యానీ చేసుకోవడానికి వాటికి కొంచెం అది సన్నగా డబ్బాలా ఉంది కాబట్టి దాంట్లో కలుపుకోవడం కొంచెం కష్టంగా ఉందని చెప్పి నేను ఈ 5 లీటర్స్ కుక్కర్ తెప్పించుకున్నాను. ఇది చాలా తక్కువ పడింది నాకు. ఇవి ఓన్లీ ఇలాగే ఇచ్చాడు అనమాట. దీనికి సేఫ్టీ వాలు ఇవన్నీ కూడా కలిపి వచ్చాయి. ఇంతే. ఇంకా వీటికేమో ఎక్స్ట్రా ఇదేంటి సేఫ్టీ వాల్ కానీ ఇవి కానీ రాలేదు, గ్యాస్ కట్ కానీ రాలేదు. ఇదేమో 5 లీటర్స్ కుక్కరు. ఇది 1 కేజీ పడుతుందండి ఈజీగా. ఒక నలుగురు ఐదుగురికి బిర్యానీ చేసుకోవచ్చు. మళ్ళీనేమో ఒక నలుగురు ఐదుగురికి సాంబార్ అది తయారు చేసుకోవచ్చు. కొంచెం క్వాంటిటీ ఎక్కువ చేసుకునేటప్పుడు దీంట్లో చేసుకోవడానికి బాగుంటుంది, కలుపుకోవడానికి బాగుంటుంది, కుక్ చేయడానికి కూడా బాగుంటుంది అని చెప్పి నేను ఈ కుక్కర్ తెప్పించుకున్నాను. ఇది నాకు 1200 పడిందండి ఆన్లైన్లో కాబట్టి. విడిగా అయితే చాలా షాపుల్లో వాటిల్లో కూడా నేను ఎంక్వైరీ చేసి చెప్పాను, చాలా ఎక్కువ రేటుగానే చెప్పారు వాళ్ళు. 2-3 వేలు చెప్పారు ఒక్కొక్క కుక్కర్కిను. ఇది బాగుంది. ఇదనమాట నేను మీకు చూపిద్దాం అనుకున్న వస్తువు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.